హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna blogs అండి. ఈరోజు హోటల్ స్టైల్లో ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై ప్రిపేర్ చేసుకుందామండి. ఇదిగోండి, చాలా లేతగా ఉన్నాయి బెండకాయలు. ఇదిగోండి, చాలా బాగున్నాయి అన్నమాట. చెట్టువి ఇవి, చెట్టుకాయలండి. ఇవి చక్కగా మంచిగా ఫ్రై చేసేద్దామండి. ఓకే ఓకే ఎట్లా చేయాలో చూపిస్తారండి. ఇదిగోండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. అంటే ఇవి శుభ్రంగా కడిగేసి క్లీన్ చేసి చక్కగా పొడి క్లాత్ మీద ఆరబెట్టానండి. ఇవి మొత్తం తడి లేకుండా చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను ఇలా సన్నగా ఇట్లా కట్ చేసుకోవాలండి ఈ విధంగా. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ఇట్లా ట్రై చేయండి. చాలా తక్కువ ఆయిల్ పడుతుంది, చక్కగా పొడి పొడిగా వస్తుంది అన్నమాట. ఓకే, ముందుగా బాండీ పెట్టేస్తానండి. రెండు స్పూన్లు ఆయిల్ వేద్దాం. అసలు బెండకాయ ఫ్రైని ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరండి. దాంతో పల్లీ కాంబినేషను. ఇదిగోండి, ఒకప్పుడు పల్లీలు తీసుకున్న వేరుశనగ గుళ్ళు. ఇవి చాలా టేస్ట్ వస్తాయండి. ఈ ఫ్రైని ఆల్మోస్ట్ అందరూ ఇష్టపడతారు మన తెలుగు వాళ్ళు. ఓకేనా, ఇవి వేపేద్దామండి లైట్ బ్రౌన్ కలర్ కలర్ వచ్చే వరకు. దీనిలోకి ఇదిగోండి వెల్లుల్లి రెబ్బలు శుభ్రంగా పొట్టు తీసుకున్నా. ఇవి కూడా ఎక్కువ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తాయండి. ఇది వెల్లుల్లి కారం లాగా ప్రిపేర్ చేసుకుందాం. కారం పొడి వేసి ఈ కచ్చపచ్చిగా దంచుదామండి. పల్లీలు వేగిపోయినాయండి, చక్కగా మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చి బౌల్లో షిఫ్ట్ చేసేద్దాం. బెండకాయ ముక్కలు కాసేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టానండి. ఇప్పుడు ఇది బాండీలో ఇవి కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. మా చిన్నప్పుడు స్కూల్లో చెప్పేవాళ్ళండి, ఎట్లా అంటే ఈ బెండకాయ ఎక్కువ తింటే మంచి మ్యాథ్స్ లెక్కలు బాగా చేస్తారు, బాగా వస్తాయని చెప్పేవారండి. మరి ఎంతవరకు వాస్తవం తెలియదు. ఇప్పుడైతే డాక్టర్స్ ఎక్కువ బెండకాయ తినమంటారు. ఎందుకంటే మోకాళ్ళు ఈ బోన్స్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదండి, అక్కడ జిగురు అనే జిగురు పదార్థం ఉంటుంది అన్నమాట. ఈ బెండకాయ తినడం వల్ల జిగురు ఫామ్ అవుద్దని చెప్తారు చాలా మంది డాక్టర్స్ కూడా. బెండకాయ అన్ని విధాల ఆరోగ్యం అండి. ఫ్రీ మోషన్ అవుద్ది. తినడానికి కూడా అసలు ఇష్టపడిన వాళ్ళు అంటే ఎవరు ఉండరు మరి బెండకాయని. ఇదిగోండి, ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి. తీసేద్దామండి, బౌల్లో షిఫ్ట్ చేసేద్దాం.
ఆ ముక్కలు షిఫ్ట్ చేశానండి, ఇంకా కొంచెం ఉన్నాయి. ఇంకొక స్పూన్ ఆయిల్ వేద్దాం. కొంచెం ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ పడుతుంది. మరి బెండకాయలు ఫ్రై అవ్వాలి కదండి. ఇవి కూడా వేసేద్దాం మిగిలిన ముక్కలు. మా వాళ్ళు ఈ కిలో బెండకాయలు అండి బాగా ఇష్టంగా తింటారు. ఇంకా ఖాళీ అయిపోయింది అన్నమాట మొత్తం. ఎవరైనా అంతే ఖాళీ చేసేస్తాం, కాకపోతే కొంచెం ఎక్కువ తింటారు కనుక ఇష్టంగా తింటారు. అందుకనే ఇవి కూడా వేసాను. ఇవి కూడా చక్కగా ఫ్రై చేసేద్దాం. ఇదిగోండి, ఇవి కూడా అయిపోయినాయి. ఇవి కూడా షిఫ్ట్ చేసుకుందాం. దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేద్దామండి. శనగపప్పు అండి, ఇట్లా మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేద్దాం, కరివేపాకు అండి. ఇవన్నీ కచ్చా పచ్చాగా కొట్టుకున్నాం కదా వెల్లుల్లి, ఇవి వేసేద్దామండి. ఇదిగోండి, అట్లాగే మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నానండి, ఇది కూడా వేసేద్దాం. చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేద్దామండి. కాస్త పసుపు వేద్దాం. ఉల్లిపాయ ఈ విధంగా బ్రౌన్ రంగు కలర్ వచ్చేవాలండి. ఓకేనా? బ్రౌన్గా వచ్చేసింది కాబట్టి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఇదిగోండి బెండకాయ ముక్కలు, పల్లీలు వేసేద్దామండి. ఫ్రెండ్స్ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చక్కగా అన్నంలో మంచిగా కలుస్తుంది. ఎందుకంటే మరీ డీప్ ఫ్రై చేయలేదు నేను, యావరేజ్గా రైస్లో సరిపడగా చేశాను. మనం కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, రుచికి సరిపడా ఉప్పేద్దాం. కారం అండి, ఓన్లీ చిల్లీ పౌడర్, ఇది మసాలా కారం కాదు, చిల్లీ పౌడర్ బాగుంటుంది. ఇంకా స్పూన్ వేసానండి, సరిపోయింది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. పప్పుచారులో కానీ రసంలో కానీ తింటే చాలా బాగుంటుందండి. మామూలు రైస్లో కూడా ఇది చక్కగా మంచిగా కలుస్తుంది. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. ఓకే, ఇంకా స్టవ్ ఆపేద్దామండి.